Welcome to our channel. నేను మీ తేజ. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడు. నమస్తే.
నమస్తే.
సో రీసెంట్గా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక న్యూస్ బాగా వైరల్ అవుతుంది. Tammineni Sitaram ఆయన స్పీకర్గా వ్యవహరించారు వైఎస్ఆర్సీపీ అక్కడ ఉన్నంత వరకు కూడా. అయితే రీసెంట్గా ఆయన జనసేన పార్టీలోకి మారబోతున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళ పార్టీ అవమానించింది, అందుకని ఈ రకంగా ఆయన నిర్ణయం తీసుకున్నారంటూ కూడా చెప్తున్నారు. ఇది అసలు నిజమేనా?
అంటే పార్టీలు మారటం అనేది కొత్త ఏం కాదు. ఈ రోజున Tammineni Sitaram కి కూడా కొత్త ఏం కాదు. ఆయన తెలుగుదేశంతో కూడా గతంలో ట్రావెల్ చేసినటువంటి చరిత్ర ఉంది ఆయనకి. కాబట్టి ఇప్పుడు ఆయన పార్టీలు మారటం అనేది పెద్ద గొప్ప విషయమో కొత్త విషయమో కాదు. ఎవరైనా పార్టీలు మారచ్చు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం పార్టీలోకి మారాడు ఆ రోజున. ఆయన తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చేతిలో ఓడిపోయినటువంటి ఒక సందర్భం ఉంది ఆయన. కాబట్టి మేడసాని చేతిలో ఓడిపోయాడు ఆయన ఆ రోజుల్లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి. ఓడిపోయిన తర్వాత కదా ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయింది. ఇలా పార్టీలు మారటము అనేది తప్పేం కాదు. రెండోది, అధికారం కోల్పోయిన తర్వాత పార్టీలు మారటం అనేది సర్వసాధారణమైనటువంటి వ్యవహారం. ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ అవుతోంది. అది ఎందుకు ఎక్కువ అవుతోంది అంటే, అధికారం కోల్పోయిన తర్వాత ఎవరైతే అధికారంలో ఉండగా తమని టార్గెట్ చేస్తూ ఎక్కువ మాట్లాడారో వాళ్ళ మీద కేసులు పెట్టడం లాంటి కార్యక్రమాలు జరుగుతాయి అనేటువంటి ఒక ప్రచారం నేపథ్యంలో ఈ పార్టీలు మారటం అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తోంది. ఆల్రెడీ కొంతమంది టార్గెట్ అయ్యారు. టార్గెట్ అయిన వాళ్ళు చాలామంది మౌనంగా ఉంటున్నారు, ఎక్కడ కనిపించటం లేదు, వినిపించటం లేదు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొడాలి నాని ఎక్కడా కనిపించటం లేదు, వినిపించటం లేదు. అలాగే ఆయన మిత్రుడు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వారు కూడా ఎక్కడా కనిపించటం లేదు, వినిపించటం లేదు, వల్లభనేని వంశీ. అలాగే పేర్ని నాని గారు తరచూ మాట్లాడుతూ ఉన్నారు, కానీ ఆయన కూడా ఈ మధ్య కొంచెం టోన్ డౌన్ చేసేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. అంటే అక్కడ కూడా ఒక రేషన్ బియ్యానికి సంబంధించిన ఒక గొడవ నడుస్తోంది. అంటే రేషన్ బియ్యం అక్రమంగా తరలించారు, అనే ఒక ఆరోపణ ఆయన మీద నడుస్తోంది. దానికి సంబంధించి అరెస్ట్ జరగాల్సి ఉంది, అరెస్ట్ జరగలేదు అనేటువంటి ఒక ప్రచారం జరుగుతోంది. అంటే నేరుగా అధికార పార్టీయే ఆయనకు ఆ మార్జిన్ ఇచ్చిందా అనే ప్రచారం కూడా జరుగుతోంది. సో అందుకని ఆయన వాంటెడ్గానే టోన్ డౌన్ చేస్తున్నారు అనేది ఒక వ్యవహారం. అరెస్ట్ చేస్తే నన్ను అరెస్ట్ చేసుకోండి కానీ మా ఇంట్లో వాళ్ళ జోలికి వెళ్ళకండి అని కూడా ఆయన ఒక 2 days back ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. ఆ ప్రెస్ మీట్లో బిట్వీన్ the lines analyse చేసి కొంతమంది ఆయన వాంటెడ్గా టోన్ డౌన్ అవుతున్నాడు అంటే కొడుకుని రాజకీయాల్లో యాక్టివ్ చేసి తాను ఇన్యాక్టివ్ అవ్వాలని అనుకోలేదు, కానీ కొడుకుని యాక్టివేట్ చేయడం కోసం గత ఎన్నికల్లో ఆయన కొడుకుని నిలబెట్టాడు వైఎస్ఆర్సీపీ నుంచి. కానీ ఓటమి సంభవించింది. కాబట్టి కొడుకు పొలిటికల్ కెరియర్ ఆయనకి ఇంపార్టెంట్. ఆయన ఏ మేరకు కొనసాగుతాడు వైఎస్ఆర్సీపీతో, లేకపోతే మారుస్తాడా పందాని అనే చర్చ ఒకటి జరుగుతోంది. తమ్మినేనిది ఎలాగూ ఉంది. తమ్మినేని తనకి గౌరవం దక్కటం లేదు అని బాధపడటం అనేది అది అర్ధరహితం. ఎందుకంటే ఆయన గతంలో కూడా గౌరవం అంటే జగన్మోహన్ రెడ్డి గారి పద్ధతి, ఆయన ఎవరినైనా గౌరవిస్తాడు, అన్నా అనే సంబోధిస్తాడు, ఎవరినైనా అన్నా అని సంబోధిస్తాడు. కానీ తనదైన పద్ధతిలో ప్రెజర్ పెడతాడు. ఆయన చాలా మర్యాదగానే ప్రెజర్ పెడతాడు. అది తట్టుకోవడం కొంచెం కష్టం. అటువంటిది ఏదైనా సఫకేషన్ అయి ఉండొచ్చు ఆయనకి, అది మాత్రమే కారణం అని నేనైతే అనుకోవడం లేదు, అది కాదు. ఇప్పుడు ఆయన అసెంబ్లీ వేదికగా ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ సభ్యులతోనూ చంద్రబాబు నాయుడుతోనూ వ్యవహరించినటువంటి పద్ధతికి సంబంధించిన కొన్ని అభిప్రాయాలు అధికార పక్షంలో ఉండుండొచ్చు. ఏదైనా ప్రమాదం సంభవించవచ్చు తనకి. అందుకని ఎందుకైనా మంచిది మనం పార్టీ మారితే కొంత సేఫ్ లైన్లో ఉండొచ్చు అనే అభిప్రాయంతో పార్టీ మారే ఆలోచనలు చేస్తూ ఉండుండొచ్చు ఆయన. అందుకని ఆయనకి నేరుగా తెలుగుదేశంలోకి వెళ్ళటం కంటే జనసేనలోకి వెళ్ళటానికి ఒక అవకాశం ఉంది అనేది బయట వినిపిస్తున్న మాట. ఇలా జనసేన వైపు ఆలోచిస్తున్నటువంటి నాయకురాలు ఇంకొక ఆవిడ ఉంది, వైఎస్ఆర్ నాయకురాలు, వైఎస్ఆర్సీపీ నుంచి ఈ మధ్య కాలంలో బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద కొంచెం సీరియస్ క్రిటిసిజం పెడుతున్నటువంటి వాసిరెడ్డి పద్మ గారు.
నాయకురాలా?
ఆవిడకి కూడా కొంత అంటే ఆవిడ ఇంకొక విషయం చెప్తోంది ఇప్పుడు, నాకు గతంలో కూడా తెలుగుదేశం నుంచి ఆఫర్లు వచ్చాయి, ఎప్పుడు? 2017లోనే. 2019లో తెలుగుదేశం పార్టీని ఓడించి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. 17లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగానే నాకు ఆఫర్ వచ్చింది, కానీ నేను వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అంటే ఆవిడ రీజన్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఏ విషయమైనా మీరే మాట్లాడండి అని నాకు ఒక అద్భుతమైనటువంటి అవకాశం కల్పించాడు ఆ రోజున. ఒక రకంగా పార్టీ వాయస్గా ఉన్నాను నేను, పార్టీ గొంతుగా ఉన్నటువంటి నేను పార్టీ మారటం అనేది కరెక్ట్ కాదేమో అనుకుని నేను ఆ రోజున మారలేదు అని చెప్పారు ఆవిడ. అయితే ఆవిడ అలా చెప్తున్నారు కానీ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ ఓడిపోయే సూచనలు అప్పటికే కనిపిస్తున్నాయి. సో నెమ్మదిగా ఇంకొక ఏడాది ఏడాదిన్నరలో ఎలక్షన్కి దగ్గర పడుతోంది. వైఎస్ఆర్సీపీకి ఛాన్స్ ఉండే అవకాశం ఉంది అనే మాట కూడా వినిపిస్తోంది ఆ టైంలో. ఈ టైంలో పార్టీ మారడం కరెక్ట్ కాదు అనేది ఆవిడ ఊహ అయి ఉండొచ్చు. అయితే ఫ్యామిలీ నుంచి, తన కుటుంబం నుంచి, తన తల్లిదండ్రుల నుంచి కూడా ప్రెజర్ వచ్చిందని చెప్తున్నారు ఆవిడ. ఇప్పుడు ఆ రోజున చెప్పలా, ఇప్పుడు చెప్తున్నారు. సరే, ఏ ప్రెజర్ వచ్చినా ఆవిడ ఆ రోజు తీసుకున్న నిర్ణయం కరెక్టే, అది వైజ్ డెసిషన్. ఎందుకంటే 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది, 5 ఏళ్ళు అయిపోయింది. ఆవిడ అధికార ప్రతినిధిగానే వ్యవహరించారు, అలాగే మాట్లాడారు. కాకపోతే ఆవిడ ఎలిగేషన్ ఏంటంటే ఆవిడకి ప్రజాప్రతినిధిగాను అవకాశం కల్పించలేకపోయారు, అలాగే ఎమ్మెల్సీ అనేది మాట మాట్లాడుతూ వచ్చారు తప్ప జరగలేదు. ఇలా తన సేవల్ని పార్టీ వినియోగించుకుంది కానీ తనకి చేసింది ఏమీ లేదు పార్టీ నుంచి అనేది ఆవిడ ప్రధానమైనటువంటి ఆరోపణ. కాబట్టి ఒక పదవి ఉంటే చేసేది ఎక్కువ ఉంటుంది అనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను తప్ప పార్టీని కించపరచాలని కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితో ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించి వారిని తనకి కావలసిన పద్ధతిలో అవతల వాళ్ళని వినియోగించుకున్నాడు తప్ప వాళ్ళకేం చేయాలో అది చేయలేదు అనేది ఆవిడ అభిప్రాయం. దాదాపు అలాంటి అభిప్రాయమే తమ్మినేని కూడా మాట్లాడుతున్నాడు. ఆవిడ దృష్టి కూడా జనసేన వైపే ఉంది. ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ పాత రోజుల్లో ప్రజారాజ్యం, ఆవిడ ప్రజారాజ్యంలో చాలా బాధ్యతాయుతమైనటువంటి పొజిషన్లో పర్టికులర్గా అక్కడ కూడా ప్రజారాజ్యం పార్టీకి ఒక రకంగా పార్టీ గొంతుగానే పనిచేసింది ఆవిడ. ఆ రోజుల్లో ఆవిడకి ఆ బాధ్యత అప్పచెప్పడం మంచిది అని ఆవిడని ప్రమోట్ చేసిన వాడు నాగబాబు ప్రజారాజ్యం రోజుల్లో. అది బయట విస్తృతంగా ప్రచారం ఉన్నటువంటి విషయమే. సో ఇప్పుడు ఆవిడ వైఎస్ఆర్సీపీ నుంచి కొంత వ్యతిరేకతతో ఉన్నారు కాబట్టి ఇటువైపు జనసేన వైపు టర్న్ తీసుకోవడానికి ఆవిడకి ఈజీ యాక్సెస్ ఉంది. అయితే ఆవిడకి కుటుంబపరమైనటువంటి సంబంధాలు చాలా వరకు తెలుగుదేశంతో ఉన్నాయి. ఆవిడ ఫ్యామిలీ అంటే వాళ్ళ మదర్ ఫాదర్ కావచ్చు, అండ్ ఇలా రకరకాల పద్ధతుల్లో ఆవిడకి తెలుగుదేశం పార్టీతో కూడా కాంట్రాక్ట్స్ ఉన్నాయి. కానీ కంపారిటివ్గా తను సొంతగా అప్రోచ్ అవ్వగలిగినటువంటి పరిస్థితి జనసేనలో ఉంది. అందుకని ఆవిడ జనసేన వైపు చూస్తున్నారు అనేది ఒక అభిప్రాయం చాలామందిలో ఉంది. ఏ క్షణమైనా జరగచ్చు అది. ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ అటు డిటాచ్ అయిపోయారు. డిటాచ్ అయిపోయారు కాబట్టి ఎటో ఒకటి అటాచ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. తమ్మినేనిది ఇంకా స్థిరీకరణ జరగల, స్పెక్యులేషన్లోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరన్నా వెళ్ళిపోదలుచుకుంటే ఇప్పుడు వాళ్ళని పట్టుకుని పాకులాడాలనో వెంపర్లాడాలనో వాళ్ళని కంట్రోల్ చేయాలనో అభిప్రాయాలతో అయితే లేడు ఆయన. ఎవరు ఎలా వెళ్ళిపోయినా మనకు పెద్ద ప్రమాదం ఏం లేదు. ఇప్పుడు ఇమ్మీడియట్గా ఎవరి బోటు వాళ్ళు చూసుకుంటారు, ఎవరి జీవితం వాడిది అన్న పద్ధతిలోనే ఆలోచిస్తున్నాడు ఆయన. నిజానికి వాళ్ళిద్దరూ కొంచెం సీరియస్గా ఉన్నారు. వల్లభనేని వంశీ, కొడాలి నాని వాళ్ళిద్దరూ కొంచెం సీరియస్ టార్గెట్. వాళ్ళు కూడా పార్టీ మారిపోతారనే ప్రచారం జరిగిపోతుంది. కానీ వాళ్ళని అకామిడేట్ చేసే పరిస్థితి ఉంటుందా తెలుగుదేశంలో అనేది అనుమానం.
జరిగే పని కాదంటారా? <laughs>
అంటే గతంలో కూడా దేవినేని నెహ్రూ గారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఆయన చాలా సందర్భాల్లో తిరిగి టీడీపీకి రావాలని అనుకున్నప్పటికీ టీడీపీలో అనుకూలత లేకపోవడం వలన ఆయన అలా ఉండిపోయాడు అని అనేవాళ్ళు ఆ రోజుల్లో. దానికి రకరకాల రీజన్స్ ఉండేవి. అంటే రామారావు గారి ఆయన చనిపోతున్నటువంటి సమయంలో అక్కడ జరిగినటువంటి వ్యవహారాల్లో ఆయన కొంత కీలక పాత్ర పోషించడం వలన ఆయన మీద చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా వారి సతీమణికి ఎక్కువ చిరాకు ఉంది ఆ సందర్భంగా ఆయన వ్యవహరించిన శైలి పట్ల అనేది, అందుకని దూరం పెట్టారు అనే ఒక ప్రచారం కూడా నడిచేది అప్పుడు.
అంటే ఆయన వ్యవహారం అంటే మంచిగా లేదా లేకపోతే ఏంటి?
ఆయన కొంచెం అక్కడ ఆ టైంలో కొంచెం మిస్బిహేవ్ చేశాడు ఎన్టీఆర్ చనిపోయిన టైంలో అనేది ఒక అభిప్రాయం వాళ్ళకు ఉందని అనేవాళ్ళు తప్ప అధికారికంగా ప్రకటన కాదు అది. కాబట్టి అదే పరిస్థితి ఇప్పుడు కొడాలి నాని, వల్లభనేని వంశీలకు కూడా ఉంది.
అవును
అంటే వీళ్ళు ఆవిడ్ని కూడా ఇబ్బంది పెడుతూ మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి భువనేశ్వరి గారు.
అవును.
అందుకని వీరి ఎంట్రీ అంత ఈజీ కాదు. వారు అలా త్రిశంకు స్వర్గంలో ఉన్నారు. అయితే తమ్మినేనికి వాసిరెడ్డి గారికి పెద్ద ఇబ్బంది లేదు. వారు ఏ క్షణమైనా షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. డెఫినెట్గా జనసేన బెటర్ అనుకుంటున్నారు. టీడీపీ కూడా ఇలా వచ్చేటువంటి ఆయారాం అంటారు వాళ్ళు. ఆయారాం గయారాం అనేటువంటి కల్చర్ ఉంది మనకు మొదటి నుంచి. ఈ వచ్చేటువంటి వాళ్ళని నేరుగా తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవటం కన్నా కూడా కూటమితో లింక్ అయినటువంటి రెండు పార్టీలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ ఉంది, అలాగే జనసేన ఉంది.
Janasena.
అక్కడ ఎక్కడైనా అకామిడేట్ చేసి ఆశీర్వదించాలనే ఆలోచన కూడా టీడీపీకి ఉంది. ఇమ్మీడియట్ బర్డెన్ ఉంటుంది. ఇప్పుడు టీడీపీలోకి నేరుగా తీసుకుంటే వీళ్ళు ఆల్రెడీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గాలకు ఎమ్మెల్యేలు కూడా కొంచెం సఫకేట్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. అందుకని వీళ్ళని ఎక్కడో చోట అకామిడేట్ చేసి జగన్ని ఒంటరి చేయటం అనేది వ్యూహం. ఆ వ్యూహంలో భాగంగా ఈ అకామిడేషన్స్లో భాగంగా మేబీ అన్ని ప్రాపర్గా జరిగితే Tammineni Sitaram కి జనసేన ఆశీర్వాదానికి వీళ్ళు ప్రమోట్ చేయవచ్చు. అలాగే వాసిరెడ్డి పద్మ గారు కూడా ఆవిడ జనసేన ప్రవేశమే ఉంటుంది అని నమ్ముతున్నారు అందరూ. మళ్ళీ ఒకసారి నాగబాబు గారు బాధ్యత తీసుకుని ఆవిడకి ఒక పార్టీ అధికార ప్రతినిధి లాంటి ఒక బాధ్యత అప్పచెప్పే ఛాన్స్ ఉందని కూడా బయట వినిపిస్తోంది. అది కూడా అతి త్వరలో జరగచ్చు అని అంటున్నారు. చూద్దాం ఎలా జరుగుతుందో. కానీ వైసీపీ నుంచి వలసలు కాన్షియస్గానే ఉంటాయి. నిజానికి గతంలో 2014లో తెలుగుదేశం పార్టీ గెలిచినప్పుడు కూడా దాదాపు 23 మంది ఇలాగా మారారు పార్టీ, వైసీపీ నుంచి టీడీపీకి
వైసీపీలోకా టీడీపీకి?
మారారు. తర్వాత రోజుల్లో వైసీపీ 2019లో అధికారంలోకి వచ్చినప్పుడు ఇటు నుంచి అటు వెళ్ళటానికి కూడా చాలామంది ప్రయత్నాలు చేశారు. ఇది సహజమే, ఇది అబ్నార్మల్ ఏం కాదు. అయితే ఈ 11 సీట్లకి పార్టీ పడిపోవడం అనేది కొంచెం ఎక్కువ టెన్షన్ పెడుతోంది. అసలు పార్టీకి భవిష్యత్తు ఉంటుందా? భవిష్యత్తు ఉంటుంది డెఫినెట్గా. అంటే తిరిగి 5 ఏళ్లకు మనం అధికారంలోకి వస్తున్నటువంటి కాన్ఫిడెన్స్ కనుక బిల్డ్ చేయగలిగితే కొంతవరకు ఈ వలసలను ఆపడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా అది బిల్డ్ చేసేటువంటి కార్యక్రమం ఇంకా మొదలవ్వలేదు అక్కడ. అది మొదలయ్యే వరకు ఈ వలసలు ఉంటాయి.
Right sir, thank you so much.
Thank you.